పరిశ్రమల సీఎస్ఆర్ నిధుల సహాయంతో గ్రామాలకు అవసరమైన అన్ని అభివృద్ది కార్యక్రమాలు చేపట్టడానికి చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్దన్ రెడ్డి వెల్లడించారు నెల్లూరు జిల్లా ముతుకూరు మండలం నేలటూరుపాలెం సముద్ర తీరంలో నిర్మాణంలో ఉన్న ఫిషింగ్ జట్టిని కృష్ణపట్నం పోర్టు పీఆర్ హెడ్డు గంటా వేణుగోపాల్ ముతుకూరు మండలం వైసీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి నాయకులతో కలిసి మంత్రి కాకాని పరిశీలించారు గ్రామానికి విచ్చేసిన మంత్రి కాకానికి స్థానిక గ్రామ సర్పంచ్ భక్తాని కనకయ్య స్థానిక వైసీపీ సీనియర్ నాయకులు సిపారెడ్డి రామ్మోహన్ రెడ్డి సిపారెడ్డి జానకీరాం రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు స్థానిక మత్స్యకారులు మహిళలు ఘనస్వాగతం పలికారు అనంతరం ఫిషింగ్ జట్టిని పరిశీలించి అధికారులను అడిగి పనుల పురోగతి వివరాలు తెలుసుకున్నారు ఈ సందర్భంగా మంత్రి కాకాని మీడియాతో మాట్లాడుతూ మత్స్యకారులకు అవసరమైన అన్ని సదుపాయాలతో జట్టి నిర్మాణం చేయడం జరుగుతుందని చెప్పారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గండవరం సుగున వైసీపీ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి ఎల్లంకారి సాయి ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు ఈ ప్రాంత మత్స్యకారులకు సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మత్స్యకారులు కోరుకుంటున్నటువంటి ఈ ఫిషింగ్ జెట్టి నిర్మాణం ప్రారంభించి దాని పురోగతిని సమీక్షించడానికి రోజు ఇక్కడికి రావడం జరిగింది అయితే కృష్ణపట్నం పోర్టు ఏర్పడినప్పటి నుంచి గతంలో దాన్ని మేము ఫిషింగ్ హార్బర్ కింద వాడుకుంటున్నాం కాబట్టి మాకు ప్రత్యుమ్నాయంగా ఒక ఫిషింగ్ హార్బర్ని ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పి ఈ ప్రాంత మత్స్యకారులు కోరడం దాని మీద దృష్టి పెట్టడం దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అనుమతుల ఆవశ్యకత ఉండడం దీనికి సంబంధించి నిష్ణాతులైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఆదాని కృష్ణపట్నం పోర్ట్ కంపెనీ లిమిటెడ్ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళతోనే మాట్లాడి ఈ పని వాళ్ళ ద్వారా చేయిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పి ముఖ్యమంత్రి గారు జోక్యం తీసుకుని ప్రభుత్వం జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి గారి కార్యాలయం దీని మీద శ్రద్ధ తీసుకుని ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సిఎస్ఆర్ నిధుల కింద అదాని కృష్ణపట్నం పోర్ట్ కంపెనీ లిమిటెడ్ ఈరోజు ముందుకొచ్చి ఈ ఫిషింగ్ జట్టి నిర్మాణానికి శ్రీకారం చుట్టి దానిని గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ఇక్కడ ప్రారంభించడానికి భూమి పూజ చేయడం జరిగింది సివో గారు వేణుగోపాల్ గారు అందరూ ప్రధానమైనటువంటి ఇంజనీర్లు అందరూ కలిసి ప్రారంభించాం ఈరోజు అది దాదాపుగా డెబ్భై శాతం పూర్తయింది ఈరోజు అధికారులు ఇంజనీరింగ్ అధికారులు చెప్పేటువంటి లెక్కల ప్రకారం ఏప్రిల్ పదిహేనో తేదీ కల్లా దాదాపుగా పూర్తి కాబోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది దీనిని ఈరోజు ఇరవై ఐదు కోట్లతో నిర్మించేటువంటి ఈ ఫిషింగ్ జట్టిని ఇంతటితో ఆపివేయకుండా దీనికి అవసరమైనటువంటి సకల సదుపాయాలు దీనికి కోల్డ్ స్టోరేజ్ దగ్గర నుంచి కార్యాలయం దగ్గర నుంచి ఏదైతే మత్స్యకారులకు అవసరం ఉంటుందో వాళ్ళు తీసుకొచ్చినటువంటి మత్స్య సంపదని దాచుకోవడానికి కానీ దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ ఏదో అర్ధాంతరంగా అమ్మేసి వెళ్ళిపోకుండా రెండు రోజులు నిల్వ ఉంచుకునే దానికి కానీ అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించి మత్స్యకారులు ఈరోజు అమ్ముకునేటువంటి ధర రెట్టింపు ధర వచ్చేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం ఫిషింగ్ జట్టి నిర్మాణం పూర్తి అయిన వెంటనే ఇతర మౌలిక సదుపాయాల మీద కూడా దృష్టి పెట్టి ఆ మౌలిక సదుపాయాలను కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేయించడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకా అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలకు కూడా ఈరోజు పరిష్కారం చూపిస్తున్నాం అందులో భాగంగానే ఈరోజు ఈ ఫిషింగ్ జట్టికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూడా ఈరోజు దాదాపుగా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో ఈరోజు అదాని కృష్ణపట్నం పోర్టు కంపెనీ లిమిటెడ్ ఇక్కడ అభివృద్ధి చేయడానికి ఫిషింగ్ జట్టిని నిర్మించడానికి ఓర్చుకోలేనటువంటి భరించలేనటువంటి వ్యక్తులు ఈరోజు నేరుగా కృష్ణపట్నం పోర్టు మీదనే బురద తల్లేటువంటి కార్యక్రమానికి తీశారు నేను అడుగుతున్నా సోమిరెడ్డిని నీ హయాంలో పోర్టు తీసుకురాలేకపోయావు కృష్ణపట్నం పోర్టు రావడానికి కారకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కృష్ణపట్నం పోర్టు రావడం జరిగింది ఆ తర్వాత ఈరోజు దానికి సంబంధించినటువంటి వేగవంతం కానీ జట్టిల నిర్మాణం కానీ దానికి సంబంధించినటువంటి అభివృద్ధి కానీ మరలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది మత్స్యకారులకు సంబంధించి ఏదైతే పెండింగ్లో ఉందో అది జరుగుతుంది దీనిని ఫిషింగ్ జట్టి లాంటివి నిర్మించడమే నేరమైనట్టుగా ఆ కృష్ణపట్నం పోర్టు కంపెనీకి సంబంధించి మీరు ఎందుకు చేస్తారనేటువంటిది మనసులో పెట్టుకుని వాళ్ళ మీద దాడి చేయడం భౌతికంగా దాడులు చేయడం అంటే ఇక్కడ యాజమాన్యాలు లేకపోయినా పర్వాలేదు కానీ అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రభుత్వంలో జరిగితే గతంలో చేయలేకపోయాము ఈరోజు చేసామనేటువంటి పేరు వస్తుందని చెప్పి చెప్పి దాడి చేయడం హేయమైనటువంటి చర్య అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నిజంగా నేను మొన్న జరిగినటువంటి దాడి పట్ల కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి సెక్యూరిటీ మీద ఉద్యోగస్తుల మీద జరిగినటువంటి దాడి పట్ల స్థానిక ప్రజాప్రతినిధిగా బాధ్యతాయుతం అనేటువంటి వ్యక్తిగా నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి నా క్షమాపణ తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది కానీ ఇక మీదటువంటివి జరగనివ్వం ఎందుకంటే ప్రతి యాజమాన్యానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దీని మీద నా మీద వ్యక్తిగతంగా ఉంటే నా మీద బురద చల్లవచ్చు నా మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు నేను బాధపడడం లేదు కానీ ఒక వ్యవస్థ మీద పది మందికి అండగా నిలిచేటువంటి దాని మీద ఈ సమాజం కోసం పది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఒక సంస్థ మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటట్టుగా దుష్ప్రచారం చేయడం మనమే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో అవి మూతపడేటువంటి విధంగా మనం ప్రవర్తిస్తే మనల్ని భావితరాలు క్షమించమనేటువంటిది గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇప్పటికే కంటైనర్ టెర్మినల్ గురించి పదే పదే చెప్పినా కూడా లేదు నేను వినను నేను మొండిగా మాట్లాడతాను మీ మీద నేను దాడి చేస్తాను నేను ఏదో ఒక విధంగా మీ మీద కక్ష తీసుకుంటానని చెప్పి ఒక సంస్థ మీద వచ్చేటువంటి విధంగా ప్రవర్తించడం ప్రజా ప్రతినిధులుగా ప్రజా జీవితంలో ఉండేటువంటి ఏ వ్యక్తికి కూడా తగదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రిగా ఉంటాడు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే పరిశ్రమలు ఉండే యాజమాన్యాలకు అన్ని విధాలు అండగా నిలుస్తాం ప్రోత్సహిస్తాం విస్తరించేదానికి చర్యలు తీసుకుంటాం వాళ్ళ ద్వారా ఇంకా అవసరమైతే సిఎస్ఆర్ నిధులు సేకరించి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం ఇతోధికంగా సేవలు అందించడానికి సహాయ సహకారాలు అందించడానికి కృషి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా పాపం చంద్రమోహన్ రెడ్డికి టికెట్ రాలేదు ఆయన టికెట్ రాకపోతే ఎవరి మీద బాధపడాలా చంద్రబాబు నాయుడిని తిట్టాల చంద్రబాబు నాయుడు మీద బాధపడాలి ఆయన నిన్న సమావేశం పెట్టి నా మీద పోరాడానన్నాడు సోమిరెడ్డి చాలాడా నా మీద పోరాడడానికి సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు నా మీద ఏమి చేయలేకపోయాడు కాబట్టి సోమిరెడ్డి ఈరోజు నన్ను ఏమి చేయగలడు కాబట్టి నేను గోవర్ధన్ రెడ్డి మీద పోరాటా ప్రజల కోసం బ్రతికా పార్టీ కోసం బ్రతికా నువ్వు బ్రతికిందే ప్రజలతో బ్రతికావు ప్రజలను అడ్డు పెట్టుకుని బ్రతికావు ప్రజలను దోచుకుని బ్రతికావు నీకు నాన్న అడిగితే పార్టీ కూడా నీకు చాలా న్యాయం చేసింది నువ్వు ఈరోజు పార్టీని గురించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు ఎందుకంటే ఓడిపోయినటువంటి వాడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చింది నిజంగా నీ పట్ల తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చాలా ఉదారంగా వ్యవహరించాడు నువ్వు వాళ్ళని అనుకుంటే నీకు కళ్ళు కూడా ఉండవు నీ కుటుంబానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి నిన్ను ప్రధానమైనది ఏంటంటే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిన్ను వదిలించుకున్నారు వాళ్ళు వదిలించుకున్న తర్వాత నాలుగు సార్లు నీకు అవకాశం ఇచ్చి ఎన్నిసార్లు వదిలించుకున్నటువంటి వాడిని మనకెందుకు లేని పార్టీ కూడా వదిలించుకునేదానికి ప్రయత్నం చేసింది దాంట్లో ఆయన వాళ్ళని మాట్లాడతా ఇళ్ళని మాట్లాడతా మధ్యలో నన్ను కలిపి నీకు టికెట్ రాకపోవడానికి నాకు నేనేమన్నా నీకు టికెట్ ఇచ్చేవాడిని కాదు కాబట్టి నీకు టికెట్ రాకపోతే నా మీద బాధపడి నా మీద బొదని ఆ కోపం మీద చూపించినట్టుగా అత్త మీద కోపం దొత్త మీద చూపించినట్టుగా నీకు టికెట్ రాకపోతే వాళ్ళని మాట్లాడకుండా నన్ను గురించి మాట్లాడడం అనేటువంటిది ఇది సమంజసం కాదు సబబు కాదని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందడానికి ఏదైతే ఈరోజు రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయో నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ కానీ ఈరోజు ఉన్నటువంటి ఇది కానీ నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీకి సంబంధించినటువంటి బకాయిలు కూడా విడుదల చేశాం త్వరలోనే అవి కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తాం కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వర్గాలకి అండగా నిలిచేటువంటి ప్రభుత్వం అన్ని వర్గాలు ఆదరించేటువంటి ప్రభుత్వం అని చెప్పి చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రాంత మత్స్యకారుల మనోభావాలను గౌరవించి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్మాణానికి ఈరోజు ఆయన తోడ్పాటును అందించినందుకు ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని కట్టడానికి ముందుకు వచ్చి సిఎస్ఆర్ నిధుల ద్వారా నిర్మించడానికి ముందుకు వచ్చినటువంటి అదాని కృష్ణపట్నం పోర్టు కంపెనీ లిమిటెడ్ యాజమాన్యానికి సిఈఓ జీజే రావు గారికి దీని నిర్మాణంలో ప్రధానమైనటువంటి పాత్ర ప్రధానమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నటువంటి నా మిత్రుడు వేణుగోపాల్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి నా తరఫున ఈ ప్రాంత మత్స్యకారుల తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వీలైనంత త్వరగా పూర్తి చేసి ఇది ఈ ప్రాంత మత్స్యకారు కుటుంబాలకి అంకితం చేయడం జరుగుతుంది ఈ ఫిషింగ్ జైట్ అని చెప్పి ఈ సందర్భంగా మనం ఎనిల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మోనాలజీ డెర్మటాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయు ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్ అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు